మార్చి పదిహేడు నుంచి ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షల నేపథ్యంలో పరీక్షలు రాయనున్న విద్యార్థులకు APSRTC గుడ్ న్యూస్ చెప్పింది. జిల్లాలో పరీక్ష రాసేందుకు పరీక్షా కేంద్రాలకు వెళ్లే విద్యార్థులకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించినట్లు డిపో మేనేజర్ మురళీకృష్ణ తెలిపారు. పరీక్షలు జరిగినన్ని రోజులు బస్ పాసులతో సంబంధం లేకుండా హాల్ టికెట్ చూపించి ప్రయాణం చేయొచ్చని డీఎం చెప్పారు. పదవ తరగతి విద్యార్థులను హాల్ టికెట్పై పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులలో ఉచితంగా ప్రయాణానికి అనుమతించేలా ఇప్పటికే సిబ్బందికి ఆదేశాలు ఇచ్చామని తెలిపిన డీఎం ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని కోరారు.
నమస్తే అండి, నెల్లూరు ఆర్టీసీ డిపో మేనేజర్ని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు రేపు పదిహేడవ తేదీ నుంచి జరగబోవు ఎస్ఎస్సి అనగా టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ సందర్భంగా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వ మరియు మా యొక్క కేంద్ర కార్య ఆదేశముల మేరకు విద్యార్థి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థి విద్యార్థినులకి just on the strength of hall ticket, bus పాస్తో నిమిత్తం లేకుండా వాళ్ళ సెంటర్ ఎక్కడైనా కూడా వాళ్ళని ఉచితంగా తీసుకోబోదానికి మాకు అనుమతులు వచ్చినాయి. కాబట్టి ఈ విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ యొక్క ఫెసిలిటీ పల్లె వెలుగు మరియు అల్ట్రా పల్లె వెలుగు బస్సుల్లో మాత్రము వర్తించును. కాబట్టి పల్లె వెలుగు మరియు అల్ట్రా పల్లె వెలుగు బస్సుల వరకు మాత్రం మీకు ఫ్రీగా బస్సులో ట్రావెల్ చేయొచ్చును. బస్ పాస్తో ఎలాంటి సంబంధం లేదు. మీ జస్ట్ హాల్ టికెట్ చూపించిన యెడల మా యొక్క కండక్టర్లు మిమ్మల్ని మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ వరకు ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు కూడా బస్సు సౌకర్యం ఉన్నంత వరకు తీసుకువెళ్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకో కోరుచున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిట్స్ లేదా పది ప్యాంట్ బిట్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.